గంగా గంగాధర్ల పెళ్లి రోజున అందరూ గుడికైతే వచ్చి దండం పెట్టుకుంటూ ఉంటారు. ఇంకా గుళ్ళో పూజారి గారైతే మంత్రాలు చదువుతూ వాళ్ళందరికైతే పూజ చేస్తూ ఉంటారు. ఇక్కడ పుష్ప మాత్రం ఏదో ప్లాన్లో ఉండే ఉంటుంది. గంగ మాత్రం తను దేవుడికి దండం పెట్టుకుంటూ హ్యాపీగా ఇంకా తనను దేవుణ్ణి చూస్తూ ఉండిపోతుంది. ఇక్కడ ఉన్న పుష్ప మాత్రం అదేంటి నేను రౌడీలను పెట్టాను కదా, వాళ్ళు ఇంకా రాలేరేంటా అని చెప్పేసి చూస్తూ ఉంటుంది. అంతలోనే గోడపై నుంచి వాళ్ళు చూస్తూ ఉంటారు. వాళ్ళని చూసిన పుష్ప ఊపిరి పీల్చుకుంటూ ఉంటుంది. ఎందుకంటే తను ఎప్పుడు ఏదో ఒకటి చేయాలి అనుకుంటుంది కదా. వాళ్ళని చూసిన పుష్ప హ్యాపీగా ఉండి వాళ్ళకి వచ్చారా అన్నట్లుగా తలూపుతుంది. వాళ్ళు ఇక చెయ్యి పెట్టి వచ్చామక్క రెడీగా ఉన్నాము అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇంకప్పుడు తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, గంగా పెళ్లి రోజు సంబరాలు చేసుకుంటున్నావా, ఇంకా నేను కిడ్నాప్ చేపిస్తున్నాను గంగా, ఎలా చేసుకుంటావో చూస్తాను అని చెప్పేసి పుష్ప అయితే అంటూ ఉంటుంది. ఇంకా గంగ దండం పెట్టుకొని ప్రదక్షిణలు అయితే చేస్తూ ఉంటుంది. అదే సమయంలో ఇక పుష్ప వాళ్ళకి సైగ చేస్తూ ఉంటుంది. వెంటనే వాళ్ళు ఓకే అక్క మేము ఇక వెళ్తున్నామని చెప్పేసి ఇక గంగని కిడ్నాప్ చేయడానికి వాళ్ళైతే రెడీగా గంగ దగ్గరికి వచ్చేస్తూ ఉంటారు. అది తెలియని గంగ మాత్రం తను ప్రదక్షిణలు చేస్తూనే ఉంటుంది. వాళ్ళు వచ్చి ఇంకా గంగని ఎలాగైనా కిడ్నాప్ చేయాలి, లేదంటే పుష్ప మనకు డబ్బులు ఇవ్వదు అని చెప్పేసి తనను కిడ్నాప్ చేయడం కోసం తన వెనకాలే వస్తూ ఉంటారు. ఇంకా గంగకి తెలియదు కదా పుష్ప ఇలా కిడ్నాప్ చేపిస్తుంది అన్న సంగతి. తను ఇంకా ఒక అమాయకురాలులాగానే ఇంకా తను ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. మరి గంగని కిడ్నాప్ చేయడానికి వచ్చిన రౌడీలను ఎవరు చూస్తారు? గంగ కిడ్నాప్ అవుతుందా? ఒకవేళ అయితే ఏ విధంగా తప్పించుకుంటుంది? ఇంకా మరి ఈరోజు తన పెళ్లి రోజు కదా, మరి గంగాధర్ వెంటనే ఉండాలి కదా, తను ఎక్కడికి వెళ్ళాడు? మరి గంగని కిడ్నాప్ చేయడం తను చూస్తాడా? లేదంటే గంగని కిడ్నాప్ అయినాక ఇంకా తను ఎక్కడికి వెళ్ళిందో అని చెప్పేసి అపార్థం చేసుకుంటారా? ఆ రౌడీల బారి నుండి మరి గంగ ఎలా తప్పించుకుంటుంది? ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కనుక్కోవాలంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please do subscribe. Thank you for watching.